ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రతి నెల ఆసరా పింఛన్ల సకాలంలో రాక తాము భిక్షాటన చేయవలసిన పరిస్థితి దాపరించింది. భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. శనివారం తెలంగాణ రాష్ట్ర శాసన స్పీకర్ గడ్డం ప్రసాద్ నియోజకవర్గ వికారాబాద్లోని రైల్వే జంక్షన్లో నవంబర్ నెల పూర్తి అయిన నేటికి రాష్ట్రంలో సకాలంలో ఆసరా పింఛన్లు పంపిణీ చేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలనా తీరును నిరసిస్తూ సంఘం నేతలతో కలిసి వినూత్న రీతిలో భిక్షాటన చేసిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ భిక్షాటన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి నెల ఆసరా పింఛన్లు సకాలంలో రాక ఆసరా పింఛనే జీవన ఆధారంగా జీవనం వెల్లదీస్తున్న వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఫైలేరియా బాధితులు తీవ్ర నరకయాతన అనుభవిస్తున్నారని, ముఖ్యంగా వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ వివిధ రకాల మందులు వాడుతూ కాలం వెల్లదీస్తున్న వృద్ధులకు నేటికి ఆసరా పెన్షన్ అందకపోవడంతో కనీసం తమకు అవసరమైన మందులు కూడా కొనుక్కునే పరిస్థితి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన రాష్ట్రంలో పింఛనుదారులు ఓటర్లతో ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కిలోమీటర్ల నియోజకవర్గ కేంద్రంగా తాము చేసిన భిక్షాటన కార్యక్రమాన్ని పెన్షన్ల సకాలంలో రాక తాము పడుతున్న ఇబ్బందులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి రాష్ట్రంలో ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి ఐదో తేదీలోపు ఆసరా పెన్షన్ పంపిణీ చేసేలా కృషి చేయాలని వికారాబాద్ శాసనసభ్యులు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ని తమ సంఘం పక్షాన కోరుతున్నట్లు తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ వచ్చే నెల నుంచి అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకటి నుంచి ఐదులోపే ఆసరా పింఛన్లు అందించే విధంగా కృషి చేయడంతో పాటు రాష్ట్రంలో ఏడాది నుంచి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వివిధ రకాల పెన్షన్దారులకు వెంటనే పెన్షన్లు మంజూరు చేయాలని, లేకుంటే లక్షలాది మంది వికలాంగులతో త్వరలోనే అసెంబ్లీని ముట్టడిస్తామని తెలిపారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెల నుంచే మీ వికలాంగులందరూ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తావు, అది చేయూత పింఛన్ కొత్త పథకం పేరు పెట్టిండు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆసరా పింఛన్ మాకు ఆధారమైంది తప్పితే నీ చేయూత ఇంతవరకు కూడా మాకు అందలేదు ముఖ్యమంత్రి గారు. నీ చేయూత కూడా ఈ నెల పూర్తిగా వస్తుంది, ఇంతవరకు కూడా పింఛన్లు అందక మా వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు. ఈ నియోజకవర్గం నుంచి గౌరవ సభాపతి గారు కూడా, గౌరవ సభాపతి గారు అయినటువంటి గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు కూడా వికలాంగుల సమాజం పక్షాన చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీరేనా చెప్పండి, మా వికలాంగులు సకలాంగులు సకాలంలో పింఛన్లు అందక దుర్భర జీవితాలు గడుపుతూ ఇలా రోడ్ల మీద భిక్షాటన చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి మరి సభాపతిగా మీరన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పింఛన్ సకాలంలో రాక మా వికలాంగులు దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. ఇలా ఏ తెచ్చుకున్నానన్నా కానీ మాకు పింఛన్ ఆధారం కాబట్టి పింఛన్ సకాలంలో పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజు మరి రైల్వే జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీనస్థితి చూసైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. కేసీఆర్ గారు మీ మీద వంద వాళ్ళు అయ్యాం, మేము అడగక ముందే మూడు వేల పదహారులు ఉన్నటువంటి పింఛన్ నాలుగు వేల పదహారు రూపాయలు చేసిండు. మీరు ఎక్కడ దొరికారో ఇస్తానన్నటువంటి మేము అధికారంలోకి వచ్చిన ఆ నెల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తానన్నారు. ఆరు వేలు కాదు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్ ఇంతవరకు పంపిణీ చేయకపోవడం పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా భిక్షాటన చూస్తే కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి తక్షణమే రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపే వికలాంగుల పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిరసన వ్యక్తం చేస్తూ ఇలా కళ్ళకు నల్ల బ్యారేజీలు కట్టుకొని మరి వికారాబాద్ జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం. మా పరిస్థితి, మా దీన స్థితిని కూడా చూడాలని చెప్పేసి వికలాంగుల ఐక్యత ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి అలా మా పింఛన్లు రాలేదన్నా, మాకు సాయం చేయండి అన్నా. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు ఆసరా పింఛన్లు వెంటనే. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి, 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 వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మండి వైఖరి.
నశించాలి, నశించాలి,
ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు వికలాంగుల పింఛన్లు వెంటనే.
విడుదల చేయాలి, వర్ధిల్లాలి,
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.